అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? సునీల్కి రిటైర్మెంట్ తర్వాత రాధతో సమయం గడపడం బాగానే ఉంది. కానీ అరవై ఏళ్ల సునీల్కి ముప్పై ఏళ్ల క్రితం తమ ఊరిలో రాధతో కొన్ని కారణాల వల్ల పెళ్లి జరిగిపోయింది. బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి అని తప్ప వేరే ఏవీ ఆలోచించని సునీల్ పెళ్లి జరిగిన మరుసటి రోజే టౌన్కి వచ్చేశాడు. సునీల్ అద్దెకు దిగిన మూడంతస్తుల భవనంలో పెంట్ హౌస్లో సునీల్ మకాం. కింది అంతస్తులో ఇంటి యజమాని, అతని కూతురు పావని ఉంటారు. తల్లి లేని పెంపకం, తండ్రి ఎక్కువగా ఆఫీస్ అని క్లబ్బుల్లో కాలక్షేపం అని బయటనే గడిపేవాడు. సునీల్ చాలా బాగుంటాడు. అతన్ని చూడగానే ఇష్టం మొదలైంది పావనికి అతని మీద. ఇంటి అద్దె కట్టేందుకు సునీల్ కిందకు వచ్చినప్పుడు మాటలు కలిశాయి పావనికి సునీల్కి. ఆదివారం పూటనో పండగ రోజునో సునీల్ పావనికి పులిహోర కానీ గారెలు కానీ పాయసం కానీ తీసుకెళ్ళి ఇచ్చేది. ఒంటరి మానవుడు వండుకోలేడేమో అని సునీల్ ఆ ఖాళీ గిన్నెలు పావనికి తిరిగి ఇచ్చేటప్పుడు ఇద్దరూ కాసేపు మాట్లాడుకునేవారు. సునీల్ మీద ప్రేమ పెరిగింది పావనికి. సునీల్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్ నుంచి తన గదికి వెళ్ళేటప్పుడు అతనికి కనపడేది పావని. అందమైన చీర కట్టుకుని అతన్ని కూడా చూసుకునేది. అతను ఎప్పుడు కనపడతాడా అనే ఎదురుచూపులు ఎక్కువవుతున్నాయి పావనికి. అతను కనపడగానే మనసుకి ప్రశాంతంగా అనిపించేది. అతను కనపడనప్పుడు దిగులుగా అనిపించేది పావనికి. సునీల్ ఏనాడు తనకు పెళ్ళి అయింది అని పావనికి చెప్పలేదు. అలాంటి సందర్భం ఏది వారి మాటల్లో రాలేదో లేక సునీల్కి చెప్పాలి అని తెలియదేమో. కానీ సునీల్కి పెళ్ళి అయిన విషయం తెలియని పావని సునీల్ మీద చాలా ప్రేమనే పెంచుకుంది. సునీల్కి కూడా పావని మీద చిన్నగా ఇష్టం లాంటిది మొదలైంది. అతను పుట్టి బుద్ధెరిగాక అతనికి అమ్మాయి అంటే ధ్యాస అని కానీ అమ్మాయి మీద ఆకర్షణ లాంటిది కానీ ఎప్పుడూ కలగలేదు. కారణం అతనికి చదువుకోవాలి, ఆర్థికంగా ఎదుగుతూ తనను తాను ఒక మంచి స్థానంలోకి తెచ్చుకోవాలి అనేవే అతని ఆలోచనల నిండా ఎప్పుడూ నిండి ఉండేవి. అందుకే రాధ మీద కాస్త కూడా అతనికి అవగాహన లేదు. తమ పెళ్లి గురించి కూడా అతనికి పెద్దగా ఆలోచన లేదు. పూర్తి చిన్న వయసు కూడా కాకపోయినా అతని వయసుకు తగిన లోకజ్ఞానం అతనికి పూర్తిగా తెలియదు.
అందుకే ఇప్పుడు పావని మాటల్లోనూ, చేతల్లోనూ, చూపుల్లోనూ తెలుస్తున్న తనపై ఇష్టం సునీల్ కి కొత్తగా అనిపిస్తూ బావుంది. ఈ బాగుంది అన్న భావనకు నెమ్మది నెమ్మదిగా బందీ అయిపోతున్నాడు సునీల్. పావని గురించిన ఆలోచనలకు తనకే తెలియకుండా తన మనసులో అధిక స్థానాన్ని ఇచ్చేస్తున్నాడు. అది పావని మీద తనకున్న ప్రేమ అని కూడా సరిగ్గా అర్థం కాని స్థితి సునీల్ ది. ఒకరోజు ఆదివారం సాయంత్రం పావని మేడమీదకి వచ్చింది. సునీల్ గదిలోనే ఉన్నాడు. పావని పిట్టగోడకు ఆనుకుని నుంచుని మధురంగా పాట పాడుతోంది. ఆ పాట వినపడి సునీల్ బయటకు వచ్చాడు. పాట చాలా బావుంది పావా అన్నాడు. పావని అని తనను సునీల్ ముద్దు పేరుతో పిలవడం పావనికి మనసులో వీణలు మోగాయి. అతని పిలుపు తనకు ప్రేమ సందేశాన్ని అందించినట్లుగా అనిపించింది. జవాబుగా తాను తన ప్రేమ అంగీకారాన్ని తెలపాలి అని అనిపించింది పావనికి. సునీల్, జీవితం అంతా మనిద్దరం తోడుగా ఉందామా అని సిగ్గుపడుతూనే అడిగేసింది. అంటే అన్నాడు సునీల్ తనకు నిజంగా సరిగ్గా అర్థం కాక. మీరు, మీకు, మీరు అని ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక పావని ఇంక చెప్పకుండా అడగకుండా ఉండలేక, మీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమే కదా? మనిద్దరం పెళ్లి చేసుకుని ఎప్పుడూ తోడుగా ఉందాం ఒకరికొకరం అంది పావని సిగ్గుపడుతూ నవ్వుతూ. పెళ్ళి పెళ్ళి నాకు పెళ్ళి అయిపోయింది పావని అని చెప్పాడు సునీల్. ఏంటి అంది కంగారుగా నీరసంగా పావని. అవును, నాకు రాధతో పెళ్లి జరిగింది. నేను ఇక్కడికి వచ్చి ఎనిమిది నెలలవుతుంది అనుకుంటా. ఇక్కడికి వచ్చే ముందే మా అమ్మా నాన్న రాధతో నా పెళ్ళి అన్నారు. చేసుకున్నాను అని చెప్పాడు సునీల్. మరి నాతో స్నేహం, ప్రేమ ఇదంతా అంటూ పావని సూటిగా చూసింది సునీల్ని నిలదీస్తున్నట్లుగా. అవును, మనిద్దరం మంచి స్నేహితులుగా మారాం ఇప్పుడు. బహుశా నువ్వంటే నాకు చాలా ఇష్టం కూడాను. అది అలా నడుస్తూ వచ్చింది. నువ్వు పెళ్ళి అనగానే రాధతో నా పెళ్ళి జరిగింది అని గుర్తు వచ్చి నీకు చెప్పాను అని అన్నాడు సునీల్. సునీల్, ఏమిటిదంతా? నువ్వు నా మనసుతో ఆడుకున్నావనో, నా మీద ప్రేమ చూపిస్తూ మోసం చేయాలనుకున్నావనో నేను అనుకోను. కానీ నువ్వు ఒక పెళ్ళి అయిన అబ్బాయివి. మరి పరాయి ఆడపిల్ల మీద, అంటే నా మీద నీ కళ్ళల్లో నీ మాటల్లో అంత ప్రేమ ఎందుకు చూపించావు? అది తప్పు కాదా అని కాస్తంత గట్టిగానే అడిగింది పావని. అలా అనిపించింది అంతే పావని. నీ మీద ఇష్టంలాగా ప్రేమలాగా నా మనసుకు అనిపించింది. నేనేమీ కావాలని చేయలేదు అన్నాడు సునీల్. పావనికి అతన్ని ఇంకేమి అడగాలో తెలియలేదు. అతని మీద కోపం వస్తుందా? అతను తన మనిషి కాలేడు, కాకూడదు అనిపించి మనసు రోదిస్తుందా అనేవి కూడా సరిగ్గా అర్థం కాని స్థితిలోకి వెళ్తోంది పావని. అతని వైపు అభావంగా కాసేపు చూసి మౌనంగా మెట్లు దిగుతోంది. సునీల్కి ఏమనిపించిందో మరి పావని అని పిలిచాడు వెనక నుంచి. పావని అతని పిలుపు విననట్టే దూరం వెళ్ళిపోయింది కిందకి మెట్లు దిగుతూ. అలానే మరో సంవత్సరం గడిచింది. సునీల్ పావని అవసరార్థం మాట్లాడుకున్నా ఎంతవరకు అవసరమో ఆ మాటలు తప్ప ఒక్క మాట కూడా అధికంగా మాట్లాడుకోవట్లేదు. కానీ ఇద్దరికీ తెలుసు తాము ఒకరినొకరు సొంతం కామని. అయినా సరే ఒకరి మనసులో ఒకరికి చాలా ప్రేమ ఉంది. ఆ ఇద్దరికీ పరస్పరంగా తమ ప్రేమకు గతమే తప్ప భవిష్యత్తు లేదని ఇద్దరూ భద్రంగా తమ మనసులో ప్రేమను దాచేసుకున్నారు. ప్రేమను పంచుకోగలుగుతున్నప్పుడు అంతగా తెలియదు కానీ ప్రేమను దాచుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రం ఆ ప్రేమ దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోతూ ఉంటుంది. మనసంతా నిండిపోతుంది. మనం ప్రేమించిన వారే మన లోకంగా అనిపిస్తారు. అదే ఇక్కడ జరగడం మొదలైంది. కానీ వీరిద్దరూ బాధ్యత తెలిసిన మనుషులు, మర్యాదను కాపాడాలి అనుకునే మనుషులు. తరువాతి సంవత్సరం పావని ఏరి కోరి భార్య పోయి ఇద్దరు ఆడపిల్లలున్న నిస్సహాయుడైన సత్యంని ఒక పెళ్లిలో చూసి తండ్రికి చెప్పి ఒప్పించుకొని పెళ్లి చేసుకుంది. తల్లి లేని ఆ ఇద్దరు ఆడపిల్లలు తనలా తల్లి లేని జీవితాన్ని చవిచూడకూడదని సత్యంకి భార్యగా కంటే ఇద్దరు పిల్లల తల్లిగా జీవించడం అలవాటు చేసుకుంది. ఆ పాపలిద్దరికీ నిర్మలమైన ప్రేమను అందించింది. ఉద్యోగం హోదాలతో సునీల్ తన జీవితంలో బిజీ అయ్యాడు. భార్య రాధ అతని జీవిత పుస్తకంలో అతను అప్పుడప్పుడు తొంగి చూసే ఒక పుట మాత్రమే అతనికి. వారికి ఒక బాబు. అది కూడా అటు పెద్దవారు ఇటు పెద్దవారు మనవడో మనవరాలో కావాలని కోరగా కోరగా సునీల్ అయిష్టంగానే తండ్రి అయ్యాడు. కొడుకు తండ్రిలాగానే చదువు, హోదా అంటూ ఢిల్లీలో సెటిల్ అయ్యాడు ఇప్పుడు. ఇక ఇప్పుడు ప్రస్తుతంలో రాధతో సమయం గడుపుతూ రిటైర్మెంట్ జీవితం ఏదో అలా అలా నడిపేస్తున్న సునీల్కి వయసు పెరుగుతుండడం వలన షుగర్ వ్యాధి వచ్చింది. మనిషి బలహీనం అవుతున్నాడు. ఇప్పుడు ఖాళీ సమయం ఎక్కువ దొరకడం వలన ఆ సమయంలో పావని గుర్తొచ్చి మనసు ఉలిక్కి ఉలిక్కి పడడం వలన గుండెకు ఒత్తిడి ఎక్కువైందో ఏమో హార్ట్ అటాక్ వచ్చింది. రాధ గబగబా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళింది. ప్రాణానికి ప్రస్తుతానికి భయం లేదు, కానీ సునీల్ని వీలైనంత ప్రశాంతంగా ఉంచండి అని డాక్టర్లు సలహా ఇచ్చారు, సూచన చేశారు. రాధ సునీల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటోంది. భర్తకి తన మీద ప్రేమ ఉందా లేదా, భర్తకి తన మీద శ్రద్ధ ఉందా లేదా, ఇలాంటివన్నీ రాధకి పెద్దగా పట్టవు. తాను ప్రతి సంవత్సరం నోచుకునే శ్రావణ మంగళగౌరి వ్రతం తనను సుమంగళిగా సాగనంపితే చాలు అనుకునే మనస్తత్వం రాధ. అందుకే సునీల్ తనతో అంటి ముట్టనట్లుగా ఉన్నా ఇన్నేళ్ళు రాధకు పెద్ద ఇబ్బందిగా ఏమీ అనిపించలేదు. ఇప్పుడు సునీల్కి తన ఒంట్లో ఏదో ఒక అసౌకర్యం తెలుస్తూనే ఉంది. వయసు పెరుగుతూ ఆరోగ్యం తరుగుతూ ఉంది తనకి అని సునీల్కి బాగా తెలుస్తుంది. కళ్ళు మూసుకొని జీవితం గురించి ఆలోచించుకుంటుంటే ఈ మధ్యన సునీల్కి బాగా అనిపిస్తోంది, ఒకసారి నేను పావనిని చూడగలిగితే, ఒక్క రెండు మాటలు తనతో నేను మాట్లాడగలిగితే, పావని కళ్ళల్లో నా పైన తనకున్న ప్రేమను చూడగలిగితే చాలా బాగుంటుంది కదా అని. అలా అనుకుంటూ అనుకుంటూ ఆ భావన అతనిలో ఆశయంలా రూపుదిద్దుకుంటోంది. చివరాఖరి కోరికలా మారిపోయింది. పగలంతా పావని కోసం ఆలోచించి ఆలోచించి ఉండడం వలన నిద్ర మాత్రతో ఆహ్వానించుకున్న రాత్రి నిద్రలో పావని పావని అని కలవరించడం ఎక్కువైపోయింది సునీల్కి. ఒకరోజు పగలు రాధ మోహన్ని అడిగింది, ఏమండి నిద్రలో పావని పావని అని బాగా కలవరిస్తూ ఉంటున్నారు, ఎవరు పావని అని. సునీల్కి కాస్త ఇబ్బందిగా అనిపించింది. రాధ అలా అడగగానే, ఎంత చెడ్డా, రాధ తన భార్య.
ఆమె అలా అడిగితే పావని తన మనసుని అధిరోహించి ఉన్న మహారాణి అని ఎలా చెప్పుకోగలడు తన భార్యతో అని అనిపించింది. తల కాస్తంత అటూ ఇటూ ఊపి ఊరుకునేవాడు. అదే భర్త తన ప్రశ్నకి ఇచ్చిన జవాబు అని. కానీ అది తనకి మాత్రం అర్థం లేని జవాబు అని. అది తనకి మాత్రం అర్థం కావట్లేదు అని అనుకుని రాధ ఊరుకునేది. ఒకరోజు సాయంత్రం సునీల్కి జ్వరం వచ్చింది. జ్వరం పెరిగి తలకి ఎక్కింది. స్పృహ ఉండి లేని స్థితిలాగా ఉంది సునీల్కి. పావని, పావని, రా పావని, ఒకసారి నిన్ను చూడాలి పావని, నీతో ఒక నిమిషం మాట్లాడాలి పావని అని పిచ్చి పిచ్చిగా వాగుతూనే ఉన్నాడు సునీల్. పిలిస్తే పలకడు. అలా అని నిద్రలోనూ లేడు, అపస్మారకంలోనూ లేడు, మెలకువగా ఉన్నట్లుగా కూడా ప్రవర్తించడం లేదు. రాధకు చాలా భయం వేసింది. ఒరేయ్ రారా, మీ నాన్నను చూస్తుంటే నాకు భయంగా ఉంది అని కొడుక్కి ఫోన్ చేసింది రాధ. ఐసీయూలో చేర్పించారు సునీల్ని. అన్ని పరీక్షలు చేసి సైకాలజీ డాక్టర్తో కౌన్సిలింగ్ కూడా చేసిన తర్వాత డాక్టర్లు చెప్పారు, అతని మనసులో తీరని కోరిక ఒకటి అతన్ని శారీరకంగానూ మానసికంగానూ కృంగదీస్తోంది అని. అదేమిటో తెలుసుకొని తీరిస్తేనే సునీల్కి అన్ని విధాలా మంచిది అని. కొడుకు ఎన్నిసార్లు అడిగినా ఏమీ చెప్పలేకపోయాడు సునీల్. ఈ వయసులో కొడుకుతో తన ప్రేమ గురించి మాట్లాడడానికి చాలా ఇబ్బందిగా ఉంది సునీల్కి. రాధ సునీల్ను బాగా గమనించుకొని ఉంది ఇన్ని రోజులు గనక. భర్త మనసుని కాస్తంత అర్థం చేసుకుంటోంది ఇప్పుడిప్పుడే. ఏమండి, ఈ వయసులో మీకు నాకు స్నేహం మాత్రమే ఉంది అనుకోండి. మరింకా ఏ బంధము ఉన్నట్లు మనం హద్దులు గీసుకోనక్కర్లేదు. ఏది దాయకుండా చెప్పండి అంది దయగా. భార్య ప్రేమ నిండిన చూపులతో సునీల్కి చెప్పాలి అనిపించి ఇది సంగతి అని చెప్పాడు. కాస్తంత పశ్చాత్తాపంగానూ సిగ్గుగాను. రాధకు తను విన్నది నిజమేనా అనిపించింది. కాసేపు మాటలు రాక బొమ్మలా ఉండిపోయింది. సునీల్కి తన మీద తనకే కోపం వస్తుంది. ఇంత బతుకు బతికి ఇప్పుడు ఎందుకు తాను తన బలహీనతను బయటేసుకుంటున్నట్లు అని అనిపించి తనకి తానే సిగ్గుపడుతున్నాడు. రెండు రోజుల తర్వాత రాధ సునీల్ని అడిగింది, పావని ఎక్కడుంది ఇప్పుడు అని. తెలియదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు సునీల్. కొడుక్కి విషయం వివరించింది రాధ. కొడుకు సహాయంతో సునీల్ చెప్తున్న తాను అప్పుడు నివసించిన టౌన్ వివరాలు, వీధి ఇంటి నెంబరు వివరాలను తవ్వితీస్తూ వెళ్తున్నారు రాధ, కొడుకు. అలా పావనిని చూడాలి అన్న ఆశ కొత్త ఊపిర్లు పోసిందేమో ఐసీయూ నుంచి ఇంటికి చేరాడు సునీల్. మూడు నెలల నిరంతర ప్రయత్నాలతో పావనిని ఎక్కడుందో కనుక్కున్నారు రాధ, కొడుకు. సునీల్ పరిస్థితిని వివరించింది రాధ పావనికి. తనను తాను పావని చిన్ననాటి స్నేహితురాలిగా పరిచయం చేసుకునింది రాధ పావని భర్త సత్యంకు. పావని సునీల్ పరిస్థితి వింటూనే కళ్ళనీళ్లు పెట్టేసుకునింది. కళ్ళలోని బాధ బయటపడితే రాధ ఏమైనా అనుకుంటుందేమోనని బాధని తొక్కి పెట్టాలని చూసిన కొద్దీ పావనికి గుండె బరువైపోతుంది. పావని, మీరు మాతో వస్తారా? ఆయన్ను మీరు కలిసి పలకరించాక మిమ్మల్ని నేనే తీసుకొచ్చి మీ ఇంట్లో దిగబెడతాను అంది రాధ పావనితో అభ్యర్థనగా. సత్యంకు అనుమానం రాకుండా అందమైన అబద్ధం ఒకటి చెప్పి బయలుదేరారు పావని, రాధ, కొడుకు సునీల్. సునీల్ రూము కుడివైపున ఉంది అని చూపించి వెళ్ళమని పావనికి చెప్పి కొడుకు, రాధ హాల్లో సోఫాలో కూర్చుండిపోయారు. తన భర్త పావనితో మాట్లాడే ప్రతి మాట, పావనిని చూసే చూపు తన మనసుని కోసేస్తాయేమో అనే భయంతో ఆ బాధ భరించలేక ఈ వయసులో ఆయనను నేను తప్పు పట్టాలా అని అనుకుని రాధ ముందు జాగ్రత్తగా వారిద్దరి మధ్యకి వెళ్ళలేదు. కొడుకు మొదటి నుంచి ప్రాక్టికల్ మనిషి. లాభనష్టాల గురించి తప్ప మానవ సంబంధాల గురించి పెద్దగా పట్టించుకోడు. తండ్రి కాస్త కుదుట పడితే తాను త్వరగా తన ఆఫీస్ పనులు చూసుకోవచ్చు అని మాత్రమే కొడుకు ఆలోచన. పావని సునీల్ దగ్గరకు వెళ్ళింది. కళ్ళు మూసుకుని ఉన్నాడు సునీల్. అప్పట్లోని ఒత్తైన జుట్టు స్థానంలో బట్టతల వచ్చేసింది. సగం పళ్ళు ఊడిపోయి బుగ్గలు లోతుగా అయిపోయున్నాయి. మనిషి మొహంలో కళలేదు. నీరసంగా ఉన్నాడు. అతన్ని ఏమని పిలవాలో కూడా తెలియలేదు. అతని చేతిని తాకి లేపాలని అనిపించడం లేదు. ఇన్నేళ్లకు చూడగలిగిన తన ప్రియుడి మొహాన్ని కళ్ళారా చూసుకునింది. కళ్ళు తెరుస్తాడేమో అని ఎదురుచూస్తోంది. అతను కళ్ళు తెరవడం లేదు. ఏదో అనుమానం పీడించగా అతని గుండెల వైపు కంగారుగా చూసింది. చిన్నగా కదులుతున్నాయి గుండెలు అతని శ్వాసకు అనుగుణంగా. హమ్మయ్య అని ఊరటగా అనుకునింది. మరొక ఐదు నిమిషాలు చూసింది. అతను మెలకువలోకి రావట్లేదు. నిద్రలో ఉన్నాడు. కానీ కలత నిద్ర. కలత నిద్రకు సూచనగా అతను మూసిన కళ్ళల్లోని కనుగుడ్లు అసహనంగా కదులుతున్నట్లు అటు ఇటు కదులుతున్నాయి. అతని మొహంలో ఏదో కొంచెం ఇబ్బందిగా భరిస్తున్నట్లు ముడతలు తెలుస్తున్నాయి. మరీ ఎక్కువసేపు ఉంటే బాగోదేమో అనుకుని సరే అతను నిద్ర నుంచి లేచేదాకా హాల్లో ఎదురు చూస్తాను అనుకుని తలుపు వైపు వెళ్తోంది పావని. పావని, పావని అని అతని గొంతు స్పష్టంగా వినిపించింది. పావని గుండె లయ తప్పింది. గుండె వనకడం అంటే ఏంటో బాగా తెలుస్తోంది పావనికి. అడుగు ముందుకి పడడం లేదు. మనిషి వెనుకకి తిరగలేకపోతోంది. అలా మొద్దుబారిపోయినట్లుగా నిల్చుండిపోయింది. మరొక్కసారి అతని పిలుపు తన చెవిన పడాలని ఒక ఆశ క్షణ క్షణానికి పెరిగిపోతోంది. ఊ అని ఇబ్బందిగా చిన్న మూలుగు అతని నుంచి వచ్చింది. ఏమైందో అని టక్కున వెనక్కి తిరిగింది. అతను ఇంకా నిద్రలోనే ఉన్నాడు. అతని మొహంలోకి చూస్తూ గమనిస్తోంది అతని ఇబ్బంది ఏమిటో అని. పావని, పావని అన్నాడు మళ్ళీ. పావనికి ఒళ్ళు వనకడం తెలుస్తోంది. ఎందుకు తను అతని పిలుపుకి ఇంతలా స్పందిస్తోంది అని అనిపిస్తోంది. బహుశా ఇన్నేళ్లుగా వినాలనుకున్నా వినలేని అని నమ్మకంగా అనుకున్న గొంతు తన పేరుని జపిస్తుంటే ఆమె మనసు నిండి పొంగిపోతున్నట్లుగా ఉంది పావనికి. పావని, పావని, ఒకసారి కనపడవా? నాతో ఒకసారి మాట్లాడవా అని అడుగుతున్నాడు సునీల్. ఇక్కడే ఉన్నా అని చెప్పింది పావని. కానీ గొంతు దాటి మాట బయటికే రాలేదు సరిగ్గా. పావని, పావని అన్నాడతను. మళ్ళీ వచ్చాను నేను, ఇక్కడే ఉన్నాను అంది బలవంతంగా గొంతు పెంచి. నెమ్మదిగా అతను కళ్ళు తెరిచాడు. ఎదురుగా పావని. పావని, కలలో ఇవాళ ఇంత స్పష్టంగా కనిపిస్తున్నావే అంటున్నాడు అతను. నేను నీ కలలో కాదు, నీ కళ్ళ ముందే ఉన్నాను అంది. చెయ్యి పైకి చాచాడు. నీరసంగా వాలిపోయింది అతని చెయ్యి. సున్నితంగా పట్టుకునింది ఆమె. అతని చెయ్యి, ఆమె స్పర్శతో మోక్షం పొందాడు అతను. అతని మూసి ఉన్న కళ్ళల్లో కనుగుడ్లు నిశ్చలంగా ప్రశాంతంగా ఒకచోటే నిలిచి ఉన్నాయి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positivethoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.